రాజకీయ నాయకులు పదవి లేకున్నా ప్రజాసేవలో ముందుండాలని ఎంపీపీ బండ మల్లేశం అన్నారు. బుధవారం వేములవాడ రూరల్ మండల సర్వసభ్య సమావేశాన్ని ఎంపీపీ బండ మల్లేశం అధ్యక్షతన మండల ప్రజా పరిషత్ సమావేశ మందిరంలో నిర్వహించారు. ఎజెండాల వారీగా ఆయా శాఖల అధికారులు ప్రగతి నివేదికలు చదివి వినిపించారు. వట్టెంల గ్రామంలో రోడ్డుపై గుంతలు ప్రమాదకరంగా ఉన్నాయని వాటిని పూడ్చాలని ఆర్ఎన్బీ ఏఈ సతీష్ ని వట్టెంల ఎంపీటీసీ రంగు వెంకటేశం కోరారు. అనంతరం 5 ఏళ్లలో చేసిన అభివృద్ధి పనులను, అనుభవాలను సభ్యులు పంచుకున్నారు. అనంతరం ఎంపీపీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ పదవీ కాలం పూర్తవుతున్న సందర్భంగా వారిని శాల్వాలతో సత్కరించి వీడ్కోలు చెబుతూ సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో MPDO Srinivas, MPO Sridhar, ZPTC A Shavani, ఎంపీటీసీలు, తాజా మాజీ సర్పంచులు తదితరులు పాల్గొన్నారు.
వాటర్ సప్లై చేస్తున్నాం. అదేవిధంగా ఇచ్చాం 9 కూడా మనం 9 వాటర్ సప్లై చేస్తున్నాం. మనకు టోటల్ మన మండలం వచ్చేసి డిమాండ్ అంటే కిలో లీటర్లు అన్నట్టు 2250 లీటర్లకు మన టోటల్ వచ్చి 2310 కిలో లీటర్లకు 2250 ఇస్తున్నాం. అంటే ఒక 50 తక్కువ ఇస్తున్నాం అంతే.
అందుకే నేను రెండు సార్లు వాళ్ళు వచ్చి నేను పని చేయించాను, పంచాయతీ సెక్రటరీ ఇక్కడికి రండి, ఈ రీడింగ్ రాసుకుని పోతున్నారు. మనకి క్లియర్గా అసలు వస్తున్నాయా నీళ్ళు వస్తలేవా అనేది పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయాలి.
మొన్న చేయించారు సార్. చేయించిన మళ్ళీ అక్కడ యాక్చువల్గా ఏంటంటే బీసీ సాయిల్ ఉంది, మొత్తం కట్ చేసి అది సార్ చేపిస్తా. అదే ఐడియా ఉంది. ఓకే.
ఈనాటి మండల ప్రజా పరిషత్ లో మరి ఈనాటి సభాధ్యక్షులు గౌరవ ఎంపీపీ గారికి, ముఖ్య అతిథిగా వచ్చేసిన సార్, వట్టెంల గ్రామానికి సంబంధించి ఆ కార్నర్లో అంటే అన్ని పిచ్చలు పిచ్చలుగా లేచిపోయి అక్కడ పెద్ద ఇంకుడు మొత్తం ఇంకుడు గుంతలాగా తయారైంది. కొంచెం ప్యాచ్ వర్క్లు కొంచెం చేపిస్తే బాగుంటుందని చెప్పి కోరుతా ఉన్నాం. ఎందుకంటే
Single line road, single line road.
నిత్యం అంటే బస్ స్టాండ్ కార్నర్లో ఆ టర్నింగ్ మీద, ఎందుకంటే నిత్యం కూడా కొండగట్టు ప్లస్ రాయలేశ్వర స్వామి.
ఇప్పుడు అగ్రికల్చర్
మంచి విద్యార్థులకి ఒక జత యూనిఫామ్, టెక్స్ట్ బుక్స్ అందించడం జరిగింది సార్. ప్రస్తుతం మండలం.
సార్ చూడండి సార్, ఇక్కడ ఇక్కడ సార్, సార్ చూడండి
అందరు ఎలా అందుబాటులో ఉన్నది.
ఇక్కడ సార్, సార్ చూడండి, అమ్మ ఇక్కడ చూడండి.
ఎంపీడీఓ గారు వర్ధల్లి బాలరాజు.
ఎంపీపీ గారికి, DO గారికి, గౌరవ ఎంపీటీసీలకు, అధికారులకు, ఈ కార్యక్రమం 5 సంవత్సరాలు సంపూర్ణంగా మీ అందరి ఆశీస్సులతో అన్యోన్యంగా 5 సంవత్సరాల కాలాన్ని సంపూర్ణం చేసుకున్నందుకు మీకందరికీ చివరి రోజు సర్వసభ్య సమావేశము, మీ పదవి కాలము చివరి రోజు కావడంతో మీ అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
చివరి రోజు అయినందున ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సహచర నా ఎంపీటీసీలందరికీ, అదేవిధంగా మండల అధికారులందరికీ, అదేవిధంగా పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నా. 5 సంవత్సరాలు అంటే అసలు 5 సంవత్సరాలు లాగా లేనే లేదు, తొందరగానే గడిచిపోయినట్టుగా ఉంది అందరికీ. ఎందుకంటే మధ్యలో కరోనా వచ్చింది. కరోనా రావడం, ఇక కొద్దిగా 2 సంవత్సరాలు గ్యాప్ ఉండడం, ఈ 3 సంవత్సరాలు పరిపాలన చేయడం, ఇంతకుముందు చెప్పిన విధంగా ఏంటంటే గ్రామాలలో ప్రభుత్వం ఏవైతే మనకు అందజేసిన దాన్ని పూర్తి స్థాయిలో మీ సహాయ సహకారాలతోని ప్రజలందరికీ చేరవేసే విధంగా మా వంతు సహాయ సహకారాలు తప్పకుండా చేసిన మీరు కూడా మాకందరికి సహకరించారు. ఇది చివరి రోజు ఇంతకుముందు చెప్పిన విధంగానే మనం అందరం అనేది ఒక కుటుంబ సభ్యులం. ఈ రాజకీయాలు అనేటి శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులను ఎవరు ఉండరు. ఈ రాజకీయాలు అనేటి శాశ్వతం ఎప్పుడు కాదు. అధికారులందరూ మీరందరూ కూడా మాకు రానున్న రోజుల్లో కూడా ఎక్కువ ఇంకా పై స్థాయికి వెళ్తూ ఉంటారు. మీరు మాకు కలుస్తూ ఉంటారు, మేము మీకు కలుస్తూ ఉంటాం. తప్పకుండా ఇంతకుముందు చెప్పినట్టుగా మనం ఇప్పుడు ఏదైతే ఉందో స్పెషల్ ఆఫీసర్ పాలన ఉంది. రాజకీయాల్లో తప్పకుండా మేము రాజకీయాల్లో ఉంటాం, మీరు తప్పకుండా ఉద్యోగం మళ్ళీ కలుస్తూ ఉంటాం. మీరు మేము అందరం కలిసి రాను రోజుల్లో కూడా ఇంకా రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతోని రాజకీయాలకు తప్పకుండా మేము కూడా ఉంటాం. మీరు కూడా మళ్ళీ ఉన్నతమైన పదవులకు, ఉన్నతమైన ఇంకా రానున్న రోజుల్లో మీరు ముందుకు వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో.
ఈ రోజుతో 5 సంవత్సరాల ఎంపీటీసీ కాలం పూర్తయినందున మరి ఇన్ని 5 సంవత్సరాలు వట్టెంల గ్రామ ఎంపీటీసీగా ప్రశ్నించే గొంతు ఉండాలని చెప్పి వట్టెంల గ్రామ ప్రజలు అట్లాగే నమిలిపల్లి గ్రామ ప్రజలు పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందించి వారి కష్ట సుఖాలలో పాలు పంచుకుని ఈ 5 సంవత్సరాల పదవి కాలం ఈ రోజుతో ముగుస్తూ ఉంది. మరి ఇటువంటి పదవి ఇచ్చినటువంటి గ్రామ నమిలిగుండుపల్లి వట్టెంల గ్రామ ప్రజలకు శిరస్సు వంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. రానున్న రోజులలో కూడా మరి ప్రతి ఒక్క కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటా, పదవి అయిపోగానే మరి పక్కకు ఉండం, ప్రజా జీవితంలో ఉంటాం. తప్పకుండా కూడా రానున్న రోజులలో ప్రజలకు అందుబాటులో ఉండి అనేక సమస్యలపై తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సమస్యలు సానుకూలంగా మరి తీర్చుకునే విధంగా మీ వంతు సహాయ సహకారాలు కానీ నా వంతు సహాయ సహకారాలు కానీ పూర్తి స్థాయిలో ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ 5 సంవత్సరాల కాలంలో మండల స్థాయి అధికారులు అట్లాగే పాత్రికేయ మిత్రులందరూ కూడా మనకు నా వెన్నుదన్ను ఉండి తప్పకుండా కూడా ప్రశ్నించే గొంతు ఉండాలని చెప్పి అందరు సహకరించినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. జై కాంగ్రెస్.